R N TV ప్రేక్షకులకు నమస్కారం.
ఖరీఫ్లో రైతులు సాగు చేసేందుకు పలాస మండలానికి ఇంతవరకు వంశధార నీరు కాని, ఎరువులు కాని పంపిణీ చేయడం జరగలేదని, రైతులు ఎలా సాగుచేసి జీవనం సాగిస్తారని పలాస మండల సమావేశంలో సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం పలాస మండల పరిషత్ సమావేశ మందిరంలో ఎంపీపీ ఉంగ ప్రవీణ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో మండల ప్రత్యేక ఆహ్వానితుడు ఉంగ సాయికృష్ణ, ఎంపీటీసీలు బమ్మిడి దుర్యోధనరావు, గొండు మోహనరావు, అమలకుడియా సర్పంచ్ కొర్ల శిరీష మాట్లాడుతూ, వంశధార నీరు విడుదల చేసి నెలరోజులు అవుతున్నా ఇంతవరకు శివారు ప్రాంతాలకు రాలేదని, ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వంశధార కాలువ ద్వారా శివారు ప్రాంతాలకు నీరు చేరిందని, ఇది వంశధార కాదని వర్షధార అని అన్నారు. ఒక ఏడాది మాత్రమే నీరు అందించి తమ పాలన బేష్ అని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. ఎగువ ప్రాంతా లిఫ్ట్లు అపగలిగే దమ్ము ఉంటేనే శివారు ప్రాంతాలకు నీరు అందుతుందని అన్నారు. అదే విధంగా రైతాంగానికి కావాల్సిన ఎరువులు అందడం లేదని, వైసీపీ చెందిన రైతులకు కాని సాధారణ రైతులకు కాని ఎరువులు అందడం లేదని, ఈ ఏడాది అంత ఎరువుల కొరత ఎప్పుడూ చూడలేదన్నారు. పంచాయతీలకు ఏడు నెలలుగా నిధులు విడుదల చేయకుండా వరిపాలన ఎలా చేయాలని, సుపరిపాలన అంటే ఇదేనా అని ప్రశ్నించారు. ఎంపీటీసీ బమ్మిడి దుర్యోధనరావు మాట్లాడుతూ ప్రతి సమావేశానికి సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు రావడం, సమస్యలు ఏకరువు పెట్టడం జరుగుతుంది తప్పితే సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదన్నారు. గత సమావేశంలో చెప్పిన సమస్యను ఈ సమావేశానికి కూడా పరిష్కరించకపోతే సమావేశాలకు రావడం ఎందుకని ప్రశ్నించారు. గత వైసీపీ పాలనలో ఎరువులు కొరత అనేది ఎక్కడా కనిపించలేదని, కూటమి అధికారం చేపట్టిన తరువాత ఎరువులు కోసం రైతులు రోడ్డెక్కడం చూస్తున్నామని, ఇదేనా రైతు ప్రభుత్వం అని ప్రశ్నించారు.
ప్రజలందరికీ దగ్గరలో మేము జీవిస్తున్నాం కనుక నేను అడుగుతున్నాను, నిధులు లేకపోతే పరిపాలన సుపరిపాలన ఎలా అవుతుందండి? ఇదంతా కూడా నేను స్థానికంగా అనుకున్న ఎమ్మెల్యే గారి మీద ప్రభుత్వం మీద మాట్లాడేది కాదు, పత్రికా ముఖంగా రోజు మనం పేపర్లో చూస్తున్న వ్యవస్థ గురించి నేను ప్రశ్నిస్తున్నాను. ఇక ఏ డిపార్ట్మెంట్ వచ్చినా మీ సర్పంచులు మీ పంచాయతీ నిధుల నుంచి అని అనుకునే ధైర్యం మాత్రం, చెప్పే ధైర్యం మాత్రం చేయకండి. ఈ తర్వాత వచ్చే ఏ డిపార్ట్మెంట్ మీ పంచాయతీ నిధుల నుంచి అని చెప్పే ధైర్యం చేయకండి. కేటాయింపు మీరు ఎలా చెప్తారు? మీరు దేనికోసం ఉన్నారు? కలెక్టర్ చెప్తే మీకు ఎలా ఇస్తారు ఆదేశాలు? మీరు చేయనంటే చెప్పండి, మేము గ్రీవెన్స్ చేయించుకుంటాం. ఇది పరిపాలన కాదు, ఇది సుపరిపాలన కానే కాదు. ప్రతి చేతికి పని, ప్రతి చేతికి నీరు అని చెప్పి మన స్థానిక ఎమ్మెల్యే గారు ఇచ్చారు. ఇవ్వడం కాదండి, పని జరపాలి. అది మూడు నెలల ముచ్చట అన్నట్లు ఒక రోజు మాత్రమే నీరు తెచ్చారు, వదిలేశారు. గత నెల రోజుల క్రితమో వారం రోజుల క్రితమో నీరు రాకపోతే వాళ్ళు ఇది అందరూ గమనిస్తున్నారా లేదా? వంశధార డిపార్ట్మెంట్ గారు ఇప్పుడు చెప్పండి ప్రశ్నలు. గత నాలుగు సంవత్సరాలు ఇప్పుడు నీరు తెచ్చేస్తాము, గత ప్రభుత్వం చేయలేదు అన్నారు. మీరు అందరూ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు? రమ్మని. ఎందుకు రాలేదు? ఎక్కడ మేడం గారు సరస్వతి సమావేశానికి చెప్పండి కదా. నేను మళ్ళీ చెప్తున్నాను, పరిపాలన అంటే ప్రశ్న కాదు, పరిష్కారం కూడా ఉండాలి. పరిష్కారం లేకపోతే చెప్పదలుచుకున్న విధానానికి కనీసం ఆచరణ ఉండాలి. మనం జలగం చేస్తామని పేపర్ పరిమితం అయిపోతే కాదు. అదే కాదండి, మన వ్యవసాయ శాఖ అధికారి ఎందుకు లేటుగా వచ్చారో నాకు అర్థం కావట్లేదు. లేకపోతే రావద్దని చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రి గారు, నాకు తెలియటం లేదు. ఆ మాది మంచి అని చెప్పుకునే దాంట్లో ఎక్కడుంది? ఎరువులు ఎప్పుడు వచ్చాయి? మీరు విత్తనాలు ఎప్పుడు ఇచ్చారు? ఇంటర్వ్యూ ఎప్పుడు కేటాయింపులు జరిగేది? దాంట్లో ట్రాన్స్పరెన్సీ ఎప్పుడు ఉంది? నేను ఆ పద్ధతిని, ఆ ముందుతనాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. బాగుంది. నీరేదండి? నీరు రాలేదు. ఆ ఆ భూమిని ఒక రైతుకి ఎంత వ్యవసాయ భూమి ఉంది, ఎన్ని బస్తాల విత్తనాలు ఆయనకి వెళ్ళాలి, ఎన్ని బస్తాలు ఎరువులు వారికి రావాలి అని ఒక ట్రాన్స్పరెన్సీ విధానంలో కేటాయింపులు జరిగాయి పారదర్శకంగా. ఇప్పుడు ఏదండి, పచ్చడి పట్టుకుని వస్తుంది, పట్టుకొని వచ్చి మేము కార్యకర్తలు కార్యకర్తలు అని చెప్పి మీరేమో ఇష్టానుసారం ఒక ఎకరం పది బస్తాలే, పది పది బస్తాలే, నీకు సొట్టంటే పది బస్తాలే. ఇదా పరిపాలన?